సినిమా అనుకున్నా కూడా ఒక కమర్షియల్ యాంగిల్ కావాలి అని ఆలోచించేటటువంటి రోజులు ఎప్పుడు, అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే సినిమా అంటేనే కమర్షియల్ అని అందరూ భావిస్తుంటారు. దానికోసం అందరినీ వాడుకుంటారు కూడా. అది తప్పు కూడా కాదు కొన్ని సందర్భాల్లో. అయితే ఇక్కడ ఒక బ్రోకర్ లాంటి సినిమా ఎందుకు తీయాలనిపించింది మీకు అసలు?
అంటే ఎప్పటి నుంచో ఉంది కరప్షన్ మీద ఒక సినిమా చేయాలి అని. అయితే థాట్ అయితే నేను అంటే కరప్షన్ మీద సినిమా చేయాలనుకున్నాను, కథ ఏం అనుకోలే. మా కజిన్ ఒక అతను ఫోన్లో మాట్లాడుతూ ఎవరో ట్రాన్స్ఫర్ గురించి మాట్లాడుతున్నాడు ఫోన్లో. మాట్లాడుతూ మీరు చేయలేకపోతున్నారు వదిలేయండి, నాకు తెలిసిన పవర్ బ్రోకర్ ఉంటారు, నేను వాళ్ళతో చేయించుకుంటానన్నాడు. నాకెందుకు ఆ పవర్ బ్రోకర్ అనే పదం బాగా నచ్చింది. పవర్ బ్రోకర్ ఆయన అలా ఫోన్లో మాట్లాడుతూ నేను ఆలోచిస్తున్నా, పవర్ బ్రోకర్ అనేవాడు ప్రొటగనిస్ట్ అయితే ఎలా ఉంటుంది, అతనే కథానాయకుడు అయితే ఎలా ఉంటుంది, నేను అనుకుంటున్న కరప్షన్ మీద సబ్జెక్టు ఇతన్ని బేస్ చేసుకుని చేస్తే ఎలా ఉంటుంది అని అలా ఆలోచిస్తుంటే పావుగంటలో కథ వచ్చింది. ఇంకా అంతే, మా టీంతో కూర్చొని ఇంకా స్క్రీన్ ప్లే చేసి రెడీ చేసి
మీరు ఆ కథ అంటే పవర్ బ్రోకర్ అనేది మీ బ్రెయిన్లో పడ్డ తర్వాత సినిమా రిలీజ్ అవ్వడానికి ఎంత టైం పట్టింది సార్?
ఒక 6 months పెట్టుంటుంది.
6 monthsలో రిలీజ్ కూడా అయిపోయిందా? రిలీజ్ అయిపోయిన తర్వాత మీ ఏంటి మీ ఆ రోజు ఉన్నటువంటి మీ ఎక్స్పీరియన్స్?
అంటే ఫస్ట్ సెన్సార్ అయినప్పుడు సెన్సార్లో మాకు తెలిసిన ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ సినిమా చూసి బయటకు వచ్చి, నేను ఇప్పటివరకు చాలామందికి టిప్స్ ఇచ్చేదాన్ని, ఈ సినిమా చూసిన తర్వాత I promise I'm not going to do that అంతే.
వాహ్,
The first reaction of the first audience అనమాట.
మీరు చెప్తుంటే నాకే ఇలా ఉంది అది.
అక్కడి నుంచి బ్రోకర్ కొన్ని వందల మంది జీవితాలు మార్చింది, కొన్ని వందల మంది జీవితాలు.
వాహ్.
ఒక